నిన్న రాత్రి ఒక అన్ఫార్చునేట్గా మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి యాక్సిడెంట్, వాళ్ళ గన్మెన్స్తో వాళ్ళ సెక్రటరీస్తో వస్తుంటే యాక్సిడెంట్ జరిగింది. అకార్డింగ్ టు పేషెంట్ పరంగా మనకి వచ్చిన హిస్టరీ ఏంది అంటే, ముందర లారీని తప్పించబోయి డివైడర్ను గుద్దుకొని 3-4 సార్లు కారు బోల్తా పడినట్టు, అంటే వేగ్గా చెప్తున్నారు, అంటే ఎగ్జాక్ట్గా ఎవరికీ సరిగ్గా గుర్తులేదు. మా దగ్గరికి వచ్చినప్పుడు ఎమ్మెల్సీ గారు ఇనీషియల్ సర్వేలో అంటే స్కాల్ప్ భాగం, తల భాగము చాలా లాసరేషన్ వచ్చి బ్లీడింగ్ యాక్టివ్గా అవుతుంది. ఇమీడియట్గా బ్లీడింగ్ అరెస్ట్ చేశాము. బ్లీడింగ్ అరెస్ట్ చేసిన తర్వాత neuro surgeon, orthopaedician, general surgeon, plastic surgeon అంతా రీఅసెస్ చేసి అంతా ఇమేజింగ్ చేసిన తర్వాత మేజర్ ఇంజురీస్ ఏమీ లేవు. ప్రైమరీ సర్వేలో మేజర్ ఇంజురీస్ ఏమీ లేవు. కాకపోతే ఇది రక్త ప్రసారం ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఆపరేషన్ థియేటర్కి తీసుకొని ఈ లాసరేషన్ మొత్తం అంతా చాలా పెద్ద లాసరేషన్ ఉంది. మొత్తం వూండ్ ఎక్స్ప్లోర్ చేసినాక చాలా డస్ట్, గాజు పెంకులు, మోస్ట్లీ ఆ ముందర విండ్షీల్డ్ బ్రేక్ అయిపోయి ఆ గాజు పెంకులంతా తల బాగానే చేరుకున్నట్టుంది. తరో వాష్ ఇచ్చి డెబ్రేట్ చేసి సూచరింగ్ వేసాము. మళ్ళీ మార్నింగ్ 9 o'clock అంటే 6 అవర్స్ తర్వాత మళ్ళీ ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్తో మళ్ళా సెకండరీ సర్వే చేశాము. న్యూరో సర్జన్ చూసిన తర్వాత కంటిన్యూస్గా లో బ్యాక్ ఏక్ కంప్లైంట్ చేస్తున్నారు. దాన్ని కూడా ఇంకా ఏమి సిటీ స్కాన్లో అయితే నార్మల్గానే ఉంది, ఇంకా ఎంఆర్ఐ కూడా తీసి ఇంకా ఏమి ఇబ్బంది ఉండకూడదు అనేసి మనము ఇప్పుడు ఎంఆర్ఐ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఎంఆర్ఐ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మనకి రిపోర్ట్ వచ్చినాక ప్రస్తుతానికి కండిషన్ స్టేబుల్గానే ఉంది. బట్ కంప్లీట్గా రికవర్ అయ్యేదానికి మినిమం 2 వీక్స్ అన్నా పడుతుంది. బట్ పేషెంట్ ఐసీయూలో ఉన్న తర్వాత ఎవ్రీ 6 అవర్స్ మనం రీఅసెస్ చేసుకుంటూ దీన్ని చూసుకోవాలి. యాక్చువల్గా రైట్ now ఇప్పుడు ప్రస్తుతానికి చెన్నైకి ఏమీ తరలింపు అంటే పేషెంట్ సైడ్ నుంచి రిక్వైర్మెంట్ మాకేం రాలేదు. మాకు కూడా చెన్నైకి షిఫ్ట్ చేసే అంత అవసరం ఏమీ లేదు. ఒకవేళ పేషెంట్ పార్టీకి అంటే వాళ్ళ సార్ వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఏమన్నా చెన్నై అన్నా లేదు, మా సర్జన్స్ కానీ మా డాక్టర్స్ కూడా చెన్నై అయితే బెటర్ అని ట్రీట్మెంట్ అన్నా కానీ మేము ఎప్పుడైనా షిఫ్ట్ చేస్తాము. కాకపోతే ప్రస్తుతానికి మాత్రం సారు నిలకడగానే ఉన్నారు. కాకపోతే సార్ కంప్లీట్ రెస్ట్ కావాలి, ఎందుకంటే సివియర్ ఇంజురీస్ జరిగినాయి కాబట్టి పెయిన్ ఎక్కువ ఉంది, ఇది ఉంది. అందుకు అతనంతటా అతనే యూరిన్ కూడా వాయిడ్ చేశారు. కాకపోతే మినిమం 2 వీక్స్ అన్నా రెస్ట్ కావాలి అంత కంప్లీట్గా రికవర్ అయ్యేదానికి.